Mtv News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఇవాళ మాట్లాడండి. నమస్తే, నమస్తే. బాగున్నారా డీటీ గారు? అది కూడా వస్తాడు. అయ్యో, ఆయన ఫోటో
<laughs>
ఇలా అక్కడ వాళ్ళు లైన్లో నిలబడ్డ కూడా
సార్.
అదే ఉన్నావా? ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఆర్టీఓ ఆఫీస్కు నా లైసెన్స్ ఎక్స్పైర్ అయిన సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా నా లైసెన్స్ రెన్యువల్ చేయించమని చెప్పి నేను మా పిఏ గారికి, మా డ్రైవర్ గారికి చెప్పడం, ఆ సందర్భంలో చూసేసరికి నా లైసెన్స్ రెన్యువల్ టైం అయిపోయింది. వాస్తవానికి నాకు డ్రైవర్స్ ఉన్నారు, ఎక్కువ నడపను నేను, కానీ డ్రైవింగ్ వస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఎమర్జెన్సీ టైంలో నేను నడుపుతూ ఉంటాను. మరి ఎప్పుడో అప్పుడు నడిపే నాకే లైసెన్స్ లేకుంటే ఇది పద్ధతి కాదు అనే ఆలోచనతోటి లైసెన్స్ ఉండింది, ఎక్స్పైర్ టైం అయిపోయింది. గౌరవ డిటిఓ గారికి, ఎంవీఐ గారికి చెప్పి ఇక్కడ స్లాట్ బుక్ చేసుకోవడం, ఇవాళ ఆర్టీఓ ఆఫీస్ తాటిపల్లికి రావడం జరిగింది. వచ్చే సందర్భంలో ఇక్కడ మా నాయకులు కూడా అందరూ ఉన్నారు. మరి ఇక్కడ వచ్చిన సందర్భంలో ఈ ప్రాంత వెహికల్స్ ఎవరైతే ముఖ్యంగా వాటి మీద జీవనాన్ని సాగిస్తారో పేదవాళ్ళు, ఆటోలు కావచ్చు, క్యారేజ్ వెహికల్స్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కావచ్చు, ట్యాక్సీ బండ్లు కావచ్చు, అప్పుడప్పుడు ఫైన్ అయ్యేసరికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో గౌరవ డిటిఓ శ్రీనివాస్ గారు, రామారావు గారు, ప్రమీల మేడం, వెంకన్న గారు చాలా విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు అంతా కూడా కంప్యూటరైజేషన్ అయింది. అయిన సందర్భంలో ఏ వెహికల్కు ట్యాక్స్ కడతలేరు, ఫిట్నెస్ లేదు అనే విషయం ఆటోమేటిక్గా హెడ్ ఆఫీస్ వరకు కూడా వాళ్ళ నాలెడ్జ్లో ఉంటుంది. అటువంటి సందర్భంలో నాకు కూడా బాధ్యతగా మరి ఫీజు కట్టించుకోవాలి. ప్రభుత్వం నడవాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మ్యాండేటరీ. ఫీజు కట్టడము, లైసెన్స్ ఫీజు కట్టడము, బండి ఫీజు కట్టడము, తర్వాత యాక్సిడెంట్ అయితే మనకు అండగా ఉండడానికి ఇన్సూరెన్స్ చేయించుకోవడం, ఎందుకంటే మనకు సేఫ్టీ. తెలియకుండా యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ కావాలని ఎవరు చేయరు. ఉదాహరణకి ఇక్కడ తాటిపల్లి దగ్గరే మొన్న ఒక కోరుట్ల ఆయనకు జేసీబీ తగిలింది. కావాలని ఎందుకు కొడతాడు? కోరుట్ల ఆయన ఎవరో, మన తాటిపల్లి మన డ్రైవర్ వేరు, కానీ తగిలేసరికి అక్కడ ప్రాణం పోయింది.
Mtv News Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.